సార్ వాళ్ళు వస్తారు, ఏం చేస్తామంటున్నారు అంతే.
చేస్తామన్నారు అంతే. ఇప్పుడు పది బండ్లు అన్లోడ్ చేసి భోజనానికి పోయినారు, మూడు గంటలకు వస్తారు వాళ్ళు.
ఇప్పుడు ప్రతి ఒక్కరు క్యారియర్ తెచ్చుకున్నారు, స్లాట్ బుక్ అయింది, అది చూపించండి కానీ చూపిస్తాం సార్ మేము.
బుకింగ్ అయింది, స్లాట్ స్లాట్ బుక్.
సార్ నిన్న అప్పటి నుంచి వచ్చినప్పుడు నిన్న రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినాం సార్. స్నానం లేదు ఏం లేదు, వచ్చిన పొద్దున్న టిఫిన్ దొరకదు దొరుకుతుంది లేదు. ఇప్పుడు పోయి బజార్లో పోయి భోజనం తెచ్చుకున్నాం మేము. మేము జీవోసలం అంతా ఆస్వర్ మండలంలో ఉన్నారు, పైన ఆలూరు మండలంలో ఉన్నారు, చిప్పగిరి మండలంలో ఉన్నారు. అవతల నిన్న నైట్ మాది పది బండ్లు అన్నాడు సార్.
పొద్దున్న నుంచి సార్ పది బండ్లు అన్లోడ్ చేసుకున్నారు. దాంట్లో ఐదు బండ్లు ఏమో రిజెక్ట్ చేసి సైడ్ నిలబెట్టేసినారు అని.
అది రిజల్ట్ సార్. అవును సార్, అది చాలా సార్. పొద్దున్న పది గంటలకు వస్తారు సార్. వచ్చిన తర్వాత ఒక పది బండ్లు పంపుతారు. ఇప్పుడు దాకా సార్ మూడు గంటలు అవుతుంది సార్. పన్నెండు బండ్లు పదమూడు బండ్లు పని సార్.
మా దగ్గర నాలుగు నాలుగు బండ్లే సార్.
ఎందుకు లేట్ అవుతుంది?
ఏం సార్ వాళ్ళ చేతిలో పని సార్, అది మన చేతిలో ఏం పని లేదు అది సార్.
ఇప్పుడు పక్కన ఫ్యాక్టరీలు అయిపోయినాయి సార్, రిజెక్ట్ అయినాయి.
అయిపోయినా సార్ చాలా బండ్లు దాదాపు ఫ్యాక్టరీ చాలా పోయినవి.
ఈ ఫ్యాక్టరీ ఇంకా రావటం లేదు వాళ్ళు.
అక్కడ సార్ మంచివాళ్ళు ఉన్నారు అక్కడ.
ఇక్కడ వీళ్ళు ఆఫీసర్లు పని లేట్ వల్ల
అవును సార్, ఆఫీసర్లు ఫ్యాక్టరీలు ఏం ప్రాబ్లం లేదు సార్. ఫ్యాక్టరీ వాళ్ళు బాగున్నారు, ఈ ఆఫీసర్ల దగ్గరే
స్లో ఉన్నట్లున్నారు సార్ కొద్దిగా.
అది.
లో లోపలికి వెళ్ళిన తర్వాత స- స- సజావుగా పోతా ఉందా?
నిలబెట్టినారు సార్, నిలబెట్టినారు, ఆయన కూడా రిజెక్ట్ అయినాయి.
అవును సార్, ఇక్కడ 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 మాత్రం నిలబెట్టినారు, ఇక్కడ లేట్ అవుతుంది సార్.
లేట్ అవుతా ఉంది. మిగతా ఫ్యాక్టరీల్లో స్పీడ్గా అవుతా ఉంది.
అవుతుంది సార్, అవుతుంది సార్. దాదాపు అంటే ఎన్డీబీలో రోజు వంద బండ్లు పైన పోతుంది సార్. ఏమో కొంచెం
పది బండ్లు కూడా పోలేదు సార్ మీరు.
అంటే మీకు స్లాట్ ఇక్కడ దొరికింది కాబట్టి ఇక్కడికి వచ్చినారు.
ఇక్కడ నుంచి ఇరువు. అవును, ఇక్కడ ఉన్నాం సార్ మేము.
అక్కడ దొరికితే అక్కడ పోయేవాళ్ళు.
అక్కడ పోయాలి సార్ మేము.
ఆఫీసర్లని సీసీఐ వాళ్ళతో మాట్లాడతాను, సరేనా?
మాట్లాడండి సార్.
ఇప్పుడే మాట్లాడతాను. అది అగ్ని ప్రమాదం జరిగిందని నేను చూసుకుంటా పోతా.
అవును సార్, అక్కడ చాలా అన్యాయం జరిగింది సార్ అది.
అది చూసుకుని ఇక్కడ నిన్న అయింది కదా, దాన్ని చూసుకుని పోదామని ఇట్లా వచ్చింది.
అవును సార్, అది రైట్ సార్.
మంచిదమ్మా.
ఏం పేరు ఏం పేరు అన్న ఏం పేరు?
నా పేరు ముఖన్న జీవసల్.
డ్రైవరా? ఏమ రై
అవును సార్, డ్రైవర్ ఓనర్ ఆయన పత్తి ఇది.
ఎప్పుడు వచ్చినారు?
నిన్న నైట్ ఎనిమిది గంటల పది నిమిషాలు పెట్టినాం బండి.
ఎప్పుడు ఇది తెలియజేస్తారా?
పత్తి ఈ ఫ్యాక్టరీలో ఇట్లా జరుగుతున్న సార్లు.